హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back my channel Vizag family vlogs. ఇవాళ అయితే సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాం. అబ్బబ్బా, ఏంటి చలికాలం వర్షాలు అనుకుంటున్నారా? అయితే వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, బజ్జీలు చేసేద్దాం వచ్చేయండి. ఓ సో ఈ బజ్జీలు మాకు రావేటి అనుకోవచ్చు. ఇవా వరికే బజ్జీలు కాదండి, అప్పడం బజ్జీ. తయారు చేసే విధానం చూసేద్దాం వచ్చేయండి. ఏంటి అప్పడాలు వేపడానికా పప్పులోకా అనుకుంటున్నారేమో. కాదు కాదండోయ్, అప్పడంతో బజ్జీ చేసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడుదా అప్పుడుదా అప్పడం బజ్జీ అప్పటి వాళ్ళు బాగా వండుకునేవారు. మా చిన్నప్పుడు ఏ భోజనానికి వెళ్ళినా అప్పడం బజ్జీ ఆకులో తప్పనిసరి ఉండాల్సిందే. కానీ నాకు ఇప్పుడైతే గుర్తొచ్చి ఈ చలికాలంలో వర్షం పడుతుంటే నాకు ఈ అప్పడం బజ్జీ అయితే తినాలనిపించింది. నేనైతే ఒక కప్పు శనగపిండి అయితే వేసుకున్నాను. అందులో తగినంత ఉప్పు వేసుకున్నాను. కుదిరితే వాము కూడా వేసుకోండి ఎవరికైనా, ఎందుకంటే కొంతమంది వాము లేనిది తినరు. నేనైతే వాము అయితే వేయను అనమాట. అలాగే కొంచెం బేకింగ్ సోడా చిన్నది వేద్దామండి. అలాగే కారం కూడాను రుచికి తగ్గట్టు వేసుకోండి. అలాగే కలిపేటప్పుడు ఓ నీళ్ళు పోసేయకండి, ఎందుకంటే ఉండలు ఉండలు అయితే అయిపోతుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకున్నాం అనుకోండి, మనకైతే చక్కగా బజ్జీలు వేసుకునేలాగా పలుచగా వస్తుంది అనమాట. మరీ పలచనైపోయింది అనుకోండి, అప్పడానికైతే అంటుకోదండి శనగపిండి, అది కిందన ఇది పైన అయితే ఉండిపోతుంది. ఇంకా ఫైనల్లీ అయితే కలిపేసుకున్నాము. ఇగోండి అప్పడం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఏంటి చేత్తో ఇరిపితే ఇరగదా, కత్తిరితోనే కట్ చేయాలా అనుకోవచ్చేమో. ఏముందండి, కొంతమంది తెలియక ఎలా పడితే అలాగా కట్ చేస్తూ ఉంటారు. అందుకోసమే నేను ఒకటి చేత్తో మిగిలినవి కత్తిరితో కట్ చేసి మీకైతే చూపిస్తున్నాను. ఒక అప్పడం అయితే 4 బజ్జీలు అయితే చేసుకోవచ్చు.
పిండి కలిపేటప్పుడే ఆయిల్ అయితే
చూసారు కదా, పొయ్యి మీద పెట్టేశానండి. ఇలా అయితేనే మన వంట చక్కమంటే అయిపోద్ది. ఏ పండగలకైనా అంతేనండి, మనం పిండి కలిపేటప్పుడే ఆయిల్ ముందు పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా హీట్ అయిపోద్ది. లోపల పిండి కలిపేస్తాం, చక్కగా వేడివేడిగా అయితే మన వంట అయితే అయిపోతుంది. ఇప్పుడైతే కనుక అప్పడం అయితే అటు ఇటు చక్కగా అలా ముంచుకొని పిండిలోని అలాగ వేడివేడి నూనెలో వేసేయడమేనండి. అంతే, ఒక్కొక్కటిగా వేసేసుకుంటే వేడివేడిగా మన అప్పడం బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. Don't miss అండి. అసలు టేస్ట్ విషయంలో అయితే తగ్గేది లేదు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా పండగ అయితే దగ్గర వచ్చేస్తుందండి. ఇంకా ఇంట్లో పనుల గురించి ఆలోచిస్తున్నాను, ఎప్పుడు మొదలు పెడదామా అని. ఎందుకంటే ఒక రోజులో అయ్యే పని అయితే కాదు, కనీసం 3 రోజులైనా పడుతుంది. కనీసం మా వారు సెలవు పెట్టినప్పుడైనా నేనైతే ఈ పనులు అయితే చక్కబెట్టుకోవాలి. అవునండి, ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అంటున్నారు, ఎవరికైనా తెలుసేంటి? తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి. ఎందుకంటే ఏంటో కొంతమంది తీసుకోమంటారు, కొంతమంది తీసుకోవద్దంటారు, ఏంటో అర్థం కాక నేనైతే అకౌంట్ తీసుకోలేదండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయకుండా వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేస్తే మాకు మరికొన్ని వీడియోలు తీయడానికి మాకైతే మోటివేషన్ లాగా ఉంటుంది. అలాగే వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ఏ వీడియో అయినా నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది.
చూసారు కదా బంగారం రంగులో అయితే ఎలాగొస్తున్నాయో. బంగారం అంటే గుర్తొచ్చిందండి, ఏంటోనండి బంగారం ఆకాశాన్ని అంటుతున్నాయి, ఎప్పుడు కిందకు దిగుద్దో ఏంటో, మనం ఎప్పుడు వేసుకుంటామో ఏంటో. ఇంకా ఒక వాయి అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకొక వాయి అయితే వేసేసుకుందామే. సేమ్ అలాగే అప్పడం చక్కగా అటు ఇటు ములగనివ్వండి. అప్పడం ఎక్కువసేపు పిండిలో ఉంచకండి, ఎందుకంటే అది కనుక నానిపోయిందనుకో ఊరికే మెల్ట్ అయిపోతుంది కదా. అందుకోసమని కొంచెం అటు ఇటు పిండి చక్కగా టచప్ చేసేసి ఇంకా వేడివేడి ఆయిల్ అలాగే వేసేసుకొని అటు ఇటు తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసేదాకా మనం ఉంచుకొని ఇంకా ప్లేట్లోకి తీసుకొని చక్కగా సర్వ్ చేసేసుకోవచ్చు. దీంట్లో మనం టమాటా కెచప్ అయినా చక్కగా చేసుకోవచ్చు, ఏమైనా చట్నీ కానీ బొంబాయి చట్నీ కానీ ఏదైనా కూడా ఉట్టిగా తినేసినా కూడా సూపర్ ఉంటుందండి. చక్కగా బయట చలిచలిగా ఉంది, వర్షం పడుతుంది, మనకు వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కాబట్టి ఇలాగ చక్కగా వెరైటీగా ఏదైనా రొటీన్గా కాకుండా వెరైటీగా ట్రై చేయండి. అలాగే చూసారు కదా, టేస్ట్ అయితే నాకు చాలా బాగా కుదిరింది. చాలా రోజుల తర్వాత చిన్నప్పుడు ఇవి తిన్నాను అని ఒక ఆనందం అయితే నాకు కలిగింది అనమాట. ఇంకా వీడియో నచ్చితే